ఓం శివాయ నమః. ఓం శివాయ నమః. అందరికీ శుభోదయం. నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మామ. ఇక మన ఇంట్లో చలి బోనం ఎలా వేసామో మీరందరూ చూసారు. ఇప్పుడు మల్లన్న బోనం ఎలా వేస్తానో అందరూ చూడండి. ఇక్కడ పండు ముందు రోజు బోనం అప్పుడు పండు ఎలా చేసిందో సేమ్ అలాగే స్టవ్ కడిగేసి పసుపు కుంకుమ వేసి పొయ్యి ముట్టించేసి అగ్నిదేవునికి దండం పెట్టుకొని ఆ తర్వాత మనం బోనం కుండను స్టవ్ మీద పెట్టాలి. నిజానికి కట్టెల పొయ్యి మీద చేస్తే మంచిది, కానీ మనకి కట్టెల పొయ్యి పెట్టుకునే అంత అవైలబుల్ అయితే లేదు కదా, కాబట్టి ఇక స్టవ్ పైన చేసుకోవాలి. వాస్తవానికి మా ఇంట్లో నాకు నచ్చని ప్లేస్ అంటే వంట రూమేనండి. చిన్నగా ఉంటుంది. మనకున్న టైంలో ఎంత సర్దినా మళ్ళీ ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇలాంటి స్పెషల్ అకేషన్స్ టైంలోనైతే ఇంకా చిందరవందరంగా కనిపిస్తుంది అన్నట్టు. ఇక మన వీడియోకి వచ్చేద్దాం. ఇక్కడ చూడండి, నేను పసుపు కుంకుమ వేసిన తర్వాత పువ్వు అక్షంతలు వేసుకొని ఒకసారి దండం పెట్టేసుకొని బోనం గిన్నె ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు బోనం గిన్నె ఎలా ప్రిపేర్ చేయాలంటే, బోనము అంటేనే కొత్త బియ్యం అండి. మాకు ఈసారి అదృష్టం కొద్దీ కొత్త బియ్యం అందినాయి. అదే మన జున్ను పాప తీసుకొచ్చింది. నార్మల్గా అప్పుడప్పుడు ఒక్కొక్క సంవత్సరం మనకి ఈ కొత్త బియ్యం అందుతాయి, ఒక్కొక్కసారి అందవు. ఇంకా బోనం మందం మళ్ళీ కొత్తగా కొనుక్కొచ్చి బియ్యం పెట్టుడే అన్నట్టు, ఇంట్లో వాడిన బియ్యం కాకుండా మళ్ళీ మనం షాప్ నుంచి తెచ్చుకుంటాం. చలి బోనానికైతే 5 పిడికిలు తీసుకున్నాను. అదే పొద్దున బోనానికైతే 5 దోశలు తీసుకున్నాను అన్నమాట. 2 బోనాలు వేస్తామండి, ఒకటి బెల్లం అన్నం, ఇంకొకటి మామూలు అన్నం. ఇక్కడ 5 దోశలు వేసిన తర్వాత ఒక్కసారి మాత్రమే కడుగుతామండి. కొంతమంది అయితే ఆ ఒక్కసారి కూడా కడగద్దు అంటారు. ఇవి కొత్త బియ్యం కాబట్టి కొద్దిగా వడ్ల అది పొట్టు ఉందన్నట్టు, ఆ పొట్టు పోవాలంటే మనం ఒకసారి కడగాలి, లేకపోతే అవి గొంతులో గుచ్చుకోవడానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఒకసారి కడిగాను. ఇక ఇలా మనం బోనం కోసం ప్రిపేర్ చేసుకోవాలి. మా పండమ్మ చూడండి, ఎక్కడ ప్లేస్ లేదని పైకెక్కి మరీ తీస్తున్నట్టున్నది వీడియో. ఒక బోనం కోసం ఆల్రెడీ వేసేసాను కదా, మరో బోనం కోసం 5 దోశల రైస్ అయితే వేస్తున్నాను. 5 దోశల బియ్యం అయితే వేస్తున్నాను. చూడండి ఎంత పద్ధతిగా మొక్కుకుంటున్నాను. పూజల టైంలో మాత్రం ఖచ్చితంగా పద్ధతి అంటే పద్ధతి లేదు అని కాదు, కానీ భక్తి ఇక ఊరికే హడావిడి హడావిడి కాకుండా అది స్లో అయినా సరే, అంటే మనకి ఎక్కువ టైం అయినా మంచిదే. నేను ఆచితూచి మంచిగా చేసుకుంటా నాకు నచ్చినట్టుగా, మన శాంతిగా మొక్కుకొని. ఇంకా మనం బోనం గిన్నెలు అయితే 2 పెట్టేసాం కదా, తర్వాత పసుపు కుంకుమ కూడా బోనం గిన్నెలకు పెట్టి కొన్ని అక్షంతలు వేసి ఇప్పుడు బోనం గిన్నెకి దండం పెట్టుకుంటాం.
ఇక్కడ మాట్లాడకూడదు అన్నట్టు కాబట్టి మనకి ఈ స్టవ్ పైన ఆ స్టవ్ పైన రెండు పొయ్యిల పైన మనకు రెండు బోనాలు రెడీ అయిపోతున్నాయి. బోనం దగ్గర ఉన్నప్పుడు బోనాన్ని కలిపినప్పుడు కానీ బోనం తీసినప్పుడు కానీ అసలు మాట్లాడము. ఏదైనా క్లాత్ కట్టుకుంటాం. ఇంకా వేరే క్లాత్ లేదనేసి నా కొంగునే కట్టేసుకున్నాను. బెల్లం అన్నం కోసం అయితే ఇక్కడ బెల్లాన్ని దంచుతున్నాను. 1 కేజీ బెల్లం తీసుకొచ్చాను. అందులో ఒక 70% వేసానన్నమాట. ఇక్కడ చూసారు కదా, మొహానికి కట్టుకున్నాను. ఇది అస్సలు తీయమన్నట్టు మేము. కొంతమంది బోనం కుండల నుంచి ప్రసాదం బయటికి తీసేటప్పుడు కట్టుకుంటారు, కొంతమంది ప్రిపేర్ చేసినప్పుడు కట్టుకుంటారు. మేమైతే స్టార్టింగ్ నుంచి ఆ బోనాలు రెండు అయ్యే వరకు మాత్రం మొహానికి క్లాత్ తీయము. అంటే కిచెన్లో ఉన్నంతసేపు. ఇప్పుడు బయటకు వచ్చి ఏదైనా పని చేస్తే తీసేస్తాము. వంట రూమ్లో బోనాల దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా మొహానికి అయితే క్లాత్ కట్టుకోవాల్సింది. అయితే పొద్దున స్నానం అయిన తర్వాత ఒక టీ మాత్రమే తాగుతామండి. ఈ రెండు బోనాలు అయ్యే వరకు అసలు ఏది తినం. కొంతమంది ఓపిక ఉన్న వాళ్ళు బోనాలు అయిపోయిన తర్వాత ఏదైనా టిఫిన్ తింటారు. అన్నం అయితే తినరు కానీ ఏదైనా ఉప్మా కానీ ఏదైనా చేసుకుంటారు ఓపిక లేని వాళ్ళు. ఓపిక ఉన్న వాళ్ళు ఇంకా డైరెక్ట్ నైట్ వరకు అన్నం తినేస్తారంటే ఒక పొద్దు ఇడిసేస్తారు అన్నట్టు. ఇక్కడ నేను బెల్లం వేసేస్తున్నాను కదా, పక్కన బోనం ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది. బెల్లం అన్నమే కొంచెం టైం పట్టేలాగుంది. ఇప్పుడు నేను బెల్లం వేసాను కదా, ఒకసారి కలిపేసేసి పక్కకి వెళ్ళిపోతాను. చూస్తున్నాను ఎట్లా అయిందని, ఆల్రెడీ దగ్గరికి వచ్చేసింది. నేను ఏవి బోనాలు వేసినా కానీ అన్నం అయితే చాలా ఎదిగొస్తుందండి. అదే బోనం ఎదిగొస్తుంది. నార్మల్గా వంట చేసినా కానీ నేను తక్కువ బియ్యం పెట్టినా కొంచెం తొందరగా ఎక్కువ అన్నం అవుతుంది, అది ఎదిగొస్తుంది అని అంటారు మన పెద్దోళ్ళు. ఇక్కడ బెల్లం అన్నము నార్మల్ అన్నము రెండు వండుతున్నాను కదా, కానీ బెల్లం అన్నం మాత్రం బాగా వస్తుంది. చూడండి మీరు కూడా. ఇప్పుడు మనం పాలు వద్దాం. ఆల్రెడీ పాలు వేడి చేసి కొద్దిగా చల్లార్చినాం అన్నమాట. మన బోనానికి సరిపడా పాలు అయితే పోద్దాము. పాలు వేసి ఒకసారి కలిపేసి ఒక 2-3 నిమిషాల తర్వాత బోనానికి సరిపడా నెయ్యి వేద్దాము. నెయ్యితో ఇంకా చాలా బాగుంటుంది బోనం. అదేనండి బెల్లం అన్నము చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది యాలకులు కూడా వేసుకుంటారు, యాలకుల పొడి, కానీ నేను వేయట్లేదు. బోనం అన్నంని ఎప్పుడూ బోనం అన్నంలానే వండాలి, అది మన టేస్ట్ కోసం వండినట్టు కాకుండా ఇలాగే వండాలి. కాబట్టి నెయ్యి మాత్రమే వేస్తాను. కొంతమంది మా పెద్దవాళ్ళైతే ఆ నెయ్యి కూడా వేయనియ్యరు. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం ఇష్టంగా తింటారు అనేసి నేను నెయ్యి వేస్తున్నాను. యాలకుల పౌడర్ అయితే వేయను. బెల్లం అన్నం రెడీ అయిపోయిందండి, మీకు చూపిస్తాను. నెయ్యి వేసి కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే అన్నమాట. నెయ్యి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచడం లేదు. బోనం చేసిన రోజు పొద్దున మేము ఎంత డల్గా ఉన్నా కానీ మధ్యాహ్నం వరకు ఇంట్లో సందడి సందడి మొదలైపోతుంది. ఖచ్చితంగా భోజనానికి కనీసం కొందరిలో కొందరైనా వస్తారండి. వేరే వాళ్ళకి భోజనం లేకుండా మన ఇంట్లో అస్సలు బోనం జరగదు. చూడండి మనకి బోనం ఎంత బాగా అయిపోయిందో.
ఇప్పుడు మనం మళ్ళీ దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఇంకా పుదించడం ఉంటుంది. కాకపోతే చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాత పసుపు పెట్టేసి దీనిపైన ముగ్గులు వేసి కంకణం కట్టాలి. అలాగే బంతిపూల మాల కూడా కట్టాలి. కొద్దిగా లూజ్గా అనిపిస్తుంది కదా, ఏం టెన్షన్ పడకండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక 5-10 నిమిషాల తర్వాత అది అన్నం అంతా దగ్గరికి వచ్చేస్తుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇక్కడ మనకి నార్మల్ బోనం కూడా రెడీ అయిపోయినట్టే, ఆల్మోస్ట్ ఒక 5 నిమిషాలు అయిపోతుంది అది. నేను ఇంకా బోనాలు అయిన తర్వాత పక్కన పెట్టేసి ఇక్కడైతే పూలు గుచ్చడానికి వచ్చినాను. మధుశ్రీ ఆల్రెడీ పని స్టార్ట్ చేసేసింది. చిక్కుడుకాయలు, కూరగాయలు ఏవైతే మనకి ఈరోజు వంటకు ఉన్నాయో అవన్నీ మేము కట్ చేసుకున్నాము. చేసింది ముగ్గురము, నేను, మా జున్ను, అదేనండి మధుశ్రీ, పండు, ముగ్గురం కలిసి చేసాము. బోనాలు అయిపోయిన తర్వాత బోనాలు పక్కకు పెట్టిన తర్వాత అయితే ఈ మిగతా వంటలు స్టార్ట్ చేస్తానన్నమాట. ఎందుకంటే మళ్ళీ అన్నీ ముట్టుకోవడం, అటు ఇటు తిరగడం, మళ్ళీ బోనం చేయడం అంటే కష్టం అవుతుంది. ఫోటోకి ఫోజీ మమ్మీ అని నాతో ఆడుకుంటున్నారు. పొద్దున్నుంచి ముందు రోజు చలి బోనం నుంచి పని ఉంటుంది, నిద్ర ఉండదు, పొద్దున లేస్తాము, ఇంకా ఫోటో ఒకట ఫోజ్ ఇవ్వాలట. అట్లా రెడీ కావాలి, ఇట్లా రెడీ కావాలి పూజ టైంలో అనుకుంటాం, కానీ ఎట్లా రెడీ కామండి, హడావిడి హడావిడే గడిచిపోతూ ఉంటుంది. ఇంకా నేను చేసిన వంటలు అయితే చిక్కుడుకాయ, ఆలు వంకాయ, సాంబారు. ఈ వంటలు అయిన తర్వాత అన్నీ పక్కన పెట్టేసి ఇంకా మనం బోనాలు ఎక్కడైతే పెడతామో అక్కడ కొద్దిగా అలంకరణ చేసుకోవాలి.
బయట ప్లేన్ షర్ట్ ఉంటుంది.
ఇక్కడ నేను బంతిపూలతో అలంకరణ చేసిన, ఎందుకంటే మల్లన్న దేవునికి బంతిపూలు అంటే చాలా ఇష్టం.
అందులోనే ఆ బట్టలలో ఇప్పుడు ఆ షర్ట్ ఎళ్ళకెళ్ళి తీసినావు అందులోనే ఉంటుంది.
మల్లన్న దేవుడు ఫోటో పెట్టడానికి ఒకటి పీట అయితే పెట్టేసి దానిపైన మాకు మండపంగా పెట్టడానికి ఏవి లేకుండే కూలర్ స్టాండ్ ఉండే, అది తీసుకొచ్చి కూలర్ స్టాండ్ పైన పెట్టేసి మధ్యలో పీట పెట్టి పీట పైన దేవుడి ఫోటో పెట్టి సపోర్ట్ కోసం వెనకాల ఒక బాక్స్ పెట్టాను.
ఫోటో.
ఇక్కడ మొత్తం డెకరేషన్ నేనే చేశాను. ఫస్ట్ మా వారు ట్రై చేశారు, కొంచెం కుదరలేదు. ఇక నేను చేశాను, బాగున్నది కదా, అంత కాకపోయినా పర్వాలేదు అనిపేలాగా. అంటే ఇంట్లో అప్పుడు ఉన్న వాటితో అయితే మనం పనొడ్డిక్కించాలి, చూడడానికి చక్కగా ఉండాలి. కాబట్టి మల్లన్న దేవుడు మధ్యలో ఉన్నాడు, చుట్టూ బంతిపూలు ఒక పందిరిలాగా ఉన్నాయి కాబట్టి చూడడానికి చాలా బాగుంది. ముందు బోనాలు వస్తాయి అన్నట్టు. బోనాలు, దీపాంతలు, మంగళహారతి, కొబ్బరికాయలు, ప్రసాదాలు అంటే ముందు కూడా దగ్గర దగ్గర ప్లేస్ సరిపోనంత ఉంటుందండి. మా మల్లన్న దేవుడు ఎంత బాగున్నాడు, చక్కగా ఉన్నాడు కదా. మీరు కూడా మంచిగా దండం పెట్టుకొని మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిద్దామండి, చాలా లెంత్ ఎక్కువైతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో మరింత సమాచారం మీకు అందిస్తాను. ఇంతకు వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you so much. జై మల్లన్న స్వామి.